దాదాపు 11 డిమాండ్లతోనే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి నారా లోకేష్ గారికి దశల వారీగా వినతి పత్రాలు ఇస్తున్నాం. నిన్ననే మా రాష్ట్ర కార్యవర్గం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా కలుసుకొని రాష్ట్ర మహాసభలకు మీరు వచ్చి మీరు మా జర్నలిస్టుల సమావేశంలో పాల్గొనాలని ఆహ్వానించడం జరగా ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారని తెలియజేశారు. ఖచ్చితంగా నేను మీ మహాసభలకు వస్తానని హామీ ఇచ్చినట్లు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాకు తెలియజేశారు. ఏదైనా సరే, ఏ యూనియన్ అయినా సరే జర్నలిస్టుల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగే యూనియన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం కూడా కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. ఒకే యూనియన్ పరిమితం కండి. అంతేగాని ఉదయం ఒక యూనియన్, సాయంత్రం ఒక యూనియన్ ఉండడం వల్ల ఏంటంటే ఆయా యూనియన్లో వాళ్ళు ఏ కార్యక్రమాలు కూడా చేపట్టలేకపోతున్నారు. కాబట్టి రేపు సాయంత్రం వరకు ఫెడరేషన్ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. రేపు సాయంత్రం తర్వాత దీన్ని ఆపేస్తాం. ఆపి పూర్తి స్థాయి జాబితా తయారు చేసి దీన్ని అమరావతి రాష్ట్ర కార్యవర్గాన్ని పంపించడం జరుగుతుంది. మరలా రెండో విడత ఉంటుందా లేదనేది అది కూడా త్వరలో తెలియజేయనున్నాం. కాబట్టి రేపు సాయంత్రంలోగా మా కార్యవర్గ సభ్యులు కూడా ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సభ్యత్వ కార్డు తీసుకోవాలి. కార్యవర్గంలో ఉన్నామని తీసుకోకపోతే మాత్రం జాబితాలో వాళ్ళ పేరు ఉండదు. రేపు పొద్దున్న వాళ్ళకి మీటింగ్లకు కానీ లేకపోతే ముఖ్య కార్యక్రమాలకు కానీ వారికి ఎటువంటి ఇన్విటేషన్ ఉండదు. దయచేసి కార్యవర్గంలో ఉన్న వాళ్ళు కూడా రెన్యువల్ చేయించుకోవాలి. అలాగే బ్రాడ్కాస్ట్ కానీ, small and medium news papers association కానీ, ఈ మూడు యూనియన్లో ఉన్న వారందరూ కూడా సభ్యులందరూ కూడా రెన్యువల్ కానీ నూతన సభ్యత్వం కానీ స్వీకరించాలి. అలాగే గ్రామీణ ప్రాంతాలు ఉన్నవారు భీమునిపట్నం కానీ, గాజువాక కానీ, గోపాలపట్నం కానీ, పెందుర్తి కానీ, ఈ యూనిట్లు, మధురవాడ యూనిట్ కానీ వీళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కొంతమంది తీసుకున్నారు. మరికొంతమంది కూడా సభ్యత్వం స్వీకరించాలి. త్వరలోనే దీన్ని సిస్టమేటిక్గా పెట్టి దీన్ని ఒక క్రమ పద్ధతిలో ఉంచి సభ్యులందరినీ కూడా ఏదైనా పండగలు కానీ లేకపోతే ప్రభుత్వం ద్వారా సంక్రమించే పథకాలు కానీ, మేము కొత్తగా పథకాలు ప్రవేశపెట్టే అవకాశం ఉండదు. ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలను జర్నలిస్టులందరికీ చేరవ చేయడంలో మా వంతు మేము కీలక పాత్ర పోషిస్తాం. కాబట్టి తప్పనిసరిగా సభ్యత్వం తీసుకోండి. మనకి కూడా ఒక భరోసా ఉండాలి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా 10 మంది ఉంటే, ఒక యూనియన్లో ఉంటే కనీసం ఆ యూనియన్లో మనల్ని పరామర్శించడానికైనా వస్తారు. కాబట్టి దీని ఔన్నత్యాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు దీని మీద నచ్చి మీరు ఆకర్షితులైతేనే మా యూనియన్లో సభ్యులుగా చేరండి. అలాగే వాళ్ళకందరికీ కూడా సంబంధించిన గుర్తింపు కార్డులు కూడా జారీ చేస్తున్నాం. ఇప్పటికే దాదాపు 300 మంది వరకు కూడా మా యూనియన్ సభ్యత్వం తీసుకున్నారు. గత ఏడాది 600 మంది తీసుకున్నారు విశాఖపట్నం జిల్లా వరకు కూడా. అనకాపల్లి, అల్లూరు, అలాగే శ్రీకాకుళం, విజయనగరం కూడా త్వరలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమవుతుందని తెలియజేసుకుంటూ, జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేసేది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, బ్రాడ్కాస్ట్ రెండింటిని కూడా ప్రభుత్వం గుర్తింపునిచ్చింది. ఈ మధ్య కాలంలోనే మా రెండు యూనియన్లకు కూడా ప్రభుత్వం గుర్తింపునిచ్చి అన్ని కమిటీల్లో మా యూనియన్లకు ప్రాధాన్యత కల్పించడం జరుగుతుంది. ఆల్రెడీ అన్ని జిల్లాల్లో కూడా మా యూనియన్ నుంచి ఇద్దరేసి అక్రిడిటేషన్ కమిటీ సభ్యులు అపాయింట్ అయ్యారు. కాబట్టి భవిష్యత్తులో మీరు అందరూ కూడా, అందరూ ఎక్కడున్నా మన సోదరులే కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉండండి. కానీ ఒక యూనియన్కి పరిమితం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.